హాయ్ అందరికీ, welcome back to my channel. So ఇది ఒక చిన్న టెంపుల్ వ్లాగ్. సో నేను లైఫ్లోనే ఫస్ట్ టైం పాండురంగ టెంపుల్కి వెళ్ళిందన్నమాట. ఇది మా ఇంటి నుంచి ఒక పది కిలోమీటర్ల దూరంలో సర్జాపూర్ మెయిన్ రోడ్లో ఉంటుందన్నమాట. యాక్చువల్గా మేము ఈ గుడి ముందే ఎప్పుడూ డీమార్ట్కి వెళ్ళేవాళ్ళం. ఎవ్రీ మంత్ గ్రాసరీస్కి ఈ టెంపుల్ ముందే మేము వెళ్ళేవాళ్ళం అనమాట. బట్ ఎప్పుడూ లోపలికైతే వెళ్ళలేదు. అంటే ఏం గుడి ఇది, బాగా కట్టారే, చాలా బాగుంది అని చెప్పి అనుకునే వాళ్ళం, కానీ ఎప్పుడు వెళ్ళలేదు. కానీ ఒక్కరోజు సండే కావాలి ప్లాన్ చేసి వెళ్ళామన్నమాట. వెళ్తే ఇంకా గుడి ముందంతా చాలా స్పేషియస్గా, చాలా నీట్గా, చాలా బాగుందన్నమాట. సో చూడండి, పాండురంగ స్వామి కూడా ఎంత అట్రాక్టివ్గా అసలు గోల్డ్ కలర్లో మెరిసిపోతున్నాడు అనమాట. సో నేను పాండురంగ స్వామి గురించి మనకి అంత పెద్ద ఐడియా లేదు. మనకి పాండురంగ మహత్యం, సతీ సక్కుబాయి, భక్త తుకారాం లాంటి మూవీస్ ద్వారా మాత్రమే పాండురంగడి గురించి తెలుసని నేను అనుకుంటున్నాను. అంతకు మించి నాకు ఇంకా పెద్దగా ఐడియా లేదు. యాక్చువల్గా ఆ మూవీస్ కూడా చిన్నప్పుడు ఎప్పుడో పాండురంగ మహత్యము అండ్ భక్త తుకారాం మూవీస్ చూసినట్లు గుర్తు, బట్ స్టోరీ అయితే అస్సలు గుర్తులేదు. సో అంతకుమించి నాకు నిజంగా ఏమీ తెలీదు. సో ఎంత బాగుంది అసలు టెంపుల్. తర్వాత నేను అడిగాను మా హస్బెండ్ని. పురాణాల్లో మనం కొంచెం వీక్ అనమాట, కానీ మా హస్బెండ్ అయితే చాలా అన్నీ మంచిగా తెలుసుకొని ఉంటారు. సో ఏది అడిగినా నాకు తెలియదు అని చెప్పరనమాట, అన్నీ బాగా చెప్తారు ఏదైనా డౌట్ అడిగితే. సో నేను అడిగాను పాండురంగడు గురించి ఏమైనా తెలుసా అని చెప్పి అడిగితే అప్పుడు ఆయన కొంచెం బేసిక్ నాలెడ్జ్ అయితే ఇచ్చారనమాట. మహారాష్ట్రలో పాండురంగ స్వామిని చాలా బాగా కొలుస్తారు అండ్ మందిరాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ప్లస్ అక్కడ భక్తులు కూడా పాండురంగ స్వామిని ఎక్కువగా కొలిచే భక్తులు ఉన్నారని చెప్పారు. అండ్ చిన్న స్టోరీ అయితే కూడా చెప్పారనమాట. దాని తర్వాత నేను సర్చ్ చేశాను అనమాట, గూగుల్లో సర్చ్ చేస్తే ఆయన గురించి కొంచెం స్టోరీస్ అయితే తెలుసుకున్నాను అనమాట. సో శ్రీ మహావిష్ణువుకి మరో పేరే పాండురంగ స్వామి అని చెప్పి. సో మన తెలుగుదే తెలుగు రాష్ట్రాల్లో కంటే కూడా మహారాష్ట్రలో అయితే అసలు చాలా అంటే చాలా పెద్ద పెద్ద మందిరాలు, భక్తులు కూడా చాలా ఎక్కువ అంట మహారాష్ట్రలో. పాండురంగడు అనగానే మనకి ముఖ్యంగా గుర్తొచ్చేది ఏంటంటే మహారాష్ట్రలోని పండరీపురంలో ఉన్నటువంటి పాండురంగ స్వామి టెంపుల్ అంట. సో అదైతే చాలా ఫేమస్ టెంపుల్ అనమాట. అసలు యాక్చువల్గా ఈయన రెండు చేతులు నడుము మీద పెట్టుకుని ఇటుక పైన ఇటుక రాయి పైన నుంచుని దర్శనమిస్తాడంట. అది ఆ స్టోరీ ఏంటి అంటే మనము పుండరీకుని కథ గురించి తెలుసుకోవాల్సింది. ముచుకుందుడు అనే రాజు దేవతలకు రాక్షసులకు మధ్య జరుగుతున్న యుద్ధంలో దేవతల వైపు ఉండి దేవతలకు హెల్ప్ చేస్తాడు. సో దేవతలు గెలిచిన తర్వాత ముచుకుందుడికి ఒక వరాన్ని ప్రసాదిస్తారు. అదేంటంటే ముచుకుందుడు యుద్ధంలో బాగా అలసిపోయానని చెప్పి నేను కొంతకాలం నేను విశ్రాంతి తీసుకోవాలి అని చెప్పి ఒక గుహలో నిద్రిస్తూ ఉంటాడు. దేవతలు ఇచ్చిన వరం ఏంటంటే ముచుకుందుడిని ఎవరైతే నిద్ర లేపి తనకి భంగం కలిగిస్తారో, తన చూపు ఎవరి మీదైతే పడుతుందో నిద్ర భంగం కలిగించిన వారికి తన చూపు పడిన వెంటనే వాళ్ళు భస్మం అయిపోతారు అని చెప్పి ఒక వరం పొందుంటాడనమాట దేవతల నుంచి. సో ఇప్పుడు గుహ ఒక గుహలో ముచుకుందుడు నిద్రిస్తున్నాడు. దాని తర్వాత ఏమవుతుందంటే కాలయవనుడు అనే రాక్షసుడికి శ్రీకృష్ణుడితో యుద్ధం జరుగుతూ ఉంటుంది. శ్రీకృష్ణుడు కాలయవనుడితో యుద్ధం చేస్తున్న సమయంలో తను గ్రహించింది ఏంటంటే కాలయవనుడు ఏ ఆయుధం చేత కూడా మరణించడు అనే విషయాన్ని గ్రహిస్తాడు. సో అప్పుడు శ్రీకృష్ణుడు ఏం చేస్తాడంటే ఆ కాలయవనుడు అనే రాక్షసుణ్ణి ముచుకుందుడు నిద్రిస్తున్న గుహ దగ్గరకు తీసుకొస్తాడు. సో కాలయవనుడు ఏమనుకుంటాడు, లోపల నిద్రిస్తున్నది శ్రీకృష్ణుడే అనుకొని నిద్రాభంగం కలిగించడానికి ప్రయత్నం చేస్తాడు. సో నిద్రాభంగం కలిగించిన వెంటనే ముచుకుందుడు లేచి కా కాలయవనుడిని చూసిన వెంటనే అతను చనిపోతాడనమాట. సో అతను చనిపోయిన తర్వాత ముచుకుందుడికి శ్రీకృష్ణుని దర్శనం కూడా జరుగుతుంది. తరువాతి జన్మలో ముచుకుందుడు పుండరీకుడుగా పుడతాడనమాట. పుండరీకుడు తన తల్లిదండ్రులకి భక్తి శ్రద్ధలతో సేవ చేసుకుని ఉంటాడనమాట. ఆ భక్తి శ్రద్ధలతో సేవ చేసుకునే క్రమంలో పాండురంగడు ముచుకుందుడు అంటే ఇప్పుడు పుండరీకుడుగా పుట్టాడు కదా, అతని భక్తిని పరీక్షించదలిచి వాళ్ళ ఇంటి ముందర వచ్చి నిలబడుకొని పుండరీకుడిని పిలుస్తాడనమాట. పుండరీకుడు అప్పుడనంగా తన తల్లిదండ్రుల సేవలో నిమగ్నమై ఉంటాడు. సో నా తల్లిదండ్రులు నిద్రపోతున్నారు, కాసేపు వెయిట్ చేయి వస్తాను అని చెప్పి తనకు అందుబాటులో ఉన్న ఒక ఇటుక రాయిని బయట వైపుకు విసిరేస్తాడట. సో పాండురంగ స్వామి ఆ ఇటుక రాయి పైన నుంచుని రెండు చేతులు నడుం పైన పెట్టుకుని పుండరీకుడు వచ్చేంత వరకు వెయిట్ చేస్తూ ఉంటాడట. సో పుండరీకుడు వచ్చిన తర్వాత తన దర్శన భాగ్యం కల్పించి ఏం వరం కావాలో కోరుకో అని చెప్తే అప్పటికప్పుడు పుండరీకుడు నువ్వు ఇప్పుడు ఇక్కడ ఎలా ఉన్నావో అదే విధంగా భక్తులకి నువ్వు దర్శనం ఇవ్వాలి అని చెప్పి వరం కోరుకుంటాడట. సో అందుకని చెప్పి ఆయన ఎప్పుడూ కూడా నడుం మీద చేతులు పెట్టుకుని అలా దర్శనం ఇస్తూ ఉంటాడనమాట. సో అది ఒక చిన్న స్టోరీ నేను నేర్చుకున్నది. సో అదన్నమాట ఇవాల్టి వ్లాగు. వ్లాగ్ అయితే నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే please like, share and subscribe the channel. Thank you so much for watching this video. Bye.